హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేను లైవ్లోకి వచ్చినది వీడియో తెచ్చిన ఈ గొర్రెల కట్టలో రైతు దగ్గర అనేది గొర్రెల కట్టలో మనకి ఈ కట్టలో మనకి పొట్టేలు అనేది 6 పిల్లలు మాత్రమే ఉన్నాయి. చిన్న కట్ట ఇవి. ఫిమేల్ కొదాలు కూడా ఉన్నాయి. కొదాలు కాకుండా ఓన్లీ పొట్టేలు వరకే 6 పొట్టేడు పిల్లలు అనేది మనకి ఈ కట్టలో ఉన్నాయి. 6 పొట్టేడు పిల్లలు అనేది గొర్రెలో నుంచి సపరేట్గా చేసి అవి ఎంత ఉన్నాయి ఏంటి, అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చెప్తాను. ఇంకొక కట్టలో వచ్చేసి మనకి 9 పొట్టేళ్ళు ఉన్నాయి. 9 ఒక 6 15 పిల్లలు అవుతాయి. ఇంకొక బ్యాచ్ వచ్చేసి ఇంకొక రైతు దగ్గర వచ్చేసి 20 పిల్లలు దాకా ఉన్నాయి బ్రదర్. ఆ బ్యాచ్ కూడా వీడియో తీస్తాను. పిల్లలు ఎలా ఉన్నాయి, అవి 3-4 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. 3-4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి, పిల్లలు ఎలా ఉన్నాయని వీడియోలో చూద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి రెండు బ్యాచ్లుగా చూపిస్తాను ఈ వీడియోలో అనేది. మనకి ఒక బ్యాచ్ 10 పొట్టేడు పిల్లలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి 6 పిల్లలు. మొత్తం ఈ వీడియోలోనే మనకి 16 పొట్టేడు పిల్లలు, 3-4 మంత్స్ పిల్లలు అనేది 16 పొట్టేడు పిల్లలు అనేది మనకి చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా, ఈ రోజు డేట్ బ్రదర్, ఈ రోజు వచ్చి మనకి డేట్ వచ్చి 11వ తేదీ 12వ నెల 2024. తేదీ వచ్చి మనకి 11వ తేదీ డిసెంబర్ బుధవారం 2024 అనేది మన వీడియో అనేది అప్లోడ్ చేసాం. రైతు వారీగా రెండు బ్యాచ్లుగా మనకి ఒక బ్యాచ్ 6 పిల్లలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి 10 పిల్లలు, మొత్తం 16 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 16 పిల్లలు మీకు ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపించినాక అవి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, అవి వాటి ఏజ్ ఎంత వస్తుంది, జత ప్రైజ్, ఆ రెండు బ్యాచ్లు ఏం చెప్తున్నారు అనేది మీకు పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ అన్నీ మనకి కొదాలు పొట్టేలు అన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కొదాలు పొట్టేలు అన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి. వీటిలో నుంచి మనం పిల్లలు అనేది కొదం పిల్లలు అనేది ఫిమేల్ అనేది సపరేట్గా చేస్తాం. ఓన్లీ 6 పొట్టేలు పిల్లలు అనేది మాత్రమే ఈ బ్యాచ్లో ఉన్నాయి. మిగతా అన్ని ఫిమేల్ మనకి కొదం పిల్లలు అనేది ఉన్నాయి. కొదం పిల్లలు అనేది సపరేట్గా చేస్తున్నాం. ఈ 6 పొట్టేడు పిల్లలు అనేది మనకి 4 మంత్స్ 3 మంత్స్ మధ్యలో వయసు వస్తాయి బ్రదర్. ఇప్పుడు చాలా బ్యాచ్ల్లోకి ఈ బ్యాచ్ అనేది కొంచెం బాగున్నాయి. రేటు కూడా కొంచెం ఎక్కువగానే చెప్తున్నాడు ఆయన. చెప్పిన ఫైనల్ రేట్ కదా. ఒకసారి మీకు పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా. ప్రతి పిల్ల 6 పిల్లలు అనేది కొమ్ము వచ్చి ఉన్నాయి బ్రదర్. 6 పిల్లలకి అనేది మనకి కొమ్ము కొట్టిన అంటే దగ్గర దగ్గరగా 4 నెలలు వయసు అనేది ఉంది ఈ పిల్లలకి. లైవ్ వెయిట్ కూడా ఎంత వస్తుంది అనేది మీకు ఒకసారి 6 పిల్లలు అనేది నీట్గా చూపించినప్పుడు లైవ్ వెయిట్ ఎంత వస్తుందని చూపిస్తా. గొర్రెలేకి 2 వెళ్ళిపోయాయి, గొర్రెలేకి 2 వెళ్ళిపోయాయి. అవి పట్టి యువతలయ్యన్నా అని చెప్పాను అన్నకి. ఆ గొర్రెల పిల్లని ఆయన పట్టుకుంటున్నాడు. ఓకే బ్రదర్, ఆ ఏసీ లోపల కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఆ అన్న గొర్రెను పట్టుకుంటున్నాడు, ఈ లోపల కొన్ని విషయాలు మాట్లాడుతూ. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ చేయడానికి టైం కుదరక వీడియోస్ అది చేయలేదు. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అన్న సోది మాట్లాడొద్దన్నా, సోది మాట్లాడొద్దు అని కామెంట్లు పెడుతున్నారు. అన్న ఒకటన్నా మీకు డైరెక్ట్గా ఆ జత ప్రైజ్ ఎంత కావాలా ఏంటనేది కావాలి అంటే డైరెక్ట్గా చూడండి, ఆ డీటెయిల్స్ చెప్తాను నేను. జత ప్రైజ్ ఏం చెప్పున్నాను, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి కాబట్టి ఆ పాయింట్ చూడండి. ఇక్కడ నేను సోది మాట్లాడడానికి నాకేం టైం పాస్ కోసం కాదు, లేకపోతే లెంత్ వీడియో తీయాలని కాదు బ్రదర్. ఇక్కడ కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఇక్కడ రైతుల దగ్గర ఉండే పిల్లలు ఎలా ఉంటాయి, రైతుల దగ్గర నుంచి సపరేట్గా ఎలా చేస్తున్నాను అదొక రీజన్ చూపిస్తాను. నెక్స్ట్ తెలియని వాళ్ళకి ఆ పిల్ల లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, మనకి వయసు ఎంత ఉంటుంది అని డీటెయిల్స్ అర్థమయ్యేలా చెప్తాను. తర్వాత వచ్చేసి మనకి వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకుని ప్రతి వీడియోలో మన ఛానల్లో చెప్తాను. అయినా సరే మన అన్న వాళ్ళు వెంకీ అన్న మేము నువ్వు చూసావు కదా, నీ మీద నమ్మకం, నీకు కావాలంటే అడ్వాన్స్ వేసేస్తాను, మీరే పంపించండి అన్న ఇలాంటి కాల్స్ అనేది ఉదయం నుంచి ఒకటే కాల్స్ వస్తున్నాయి. సరే చెప్పాను అన్న వాళ్ళకి, ఎందుకంటే మీరు వస్తే బాగుంటుంది అన్న వాళ్ళకి కూడా చెప్పాను. ఓకేనా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి 6 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 పిల్లలు. ప్రతి పిల్ల అనేది మనకి కొమ్ము కొట్టున్నాయి. ప్రతి పిల్ల అనేది మనకు కొమ్ము కొట్టున్నాయి. దగ్గర దగ్గరగా 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈ 6 పిల్లలు అనేది మనకి ఒక్కొక్క పిల్ల గురించి నేను చెప్తున్నా, ఒక్కొక్క పిల్ల అనేది మనకి 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ప్రతి పిల్ల అనేది కొమ్ము అనేది వచ్చున్నాయి బ్రదర్, లైట్గా కొమ్ములు అనేది వచ్చున్నాయి. ఈ 6 పిల్లలు జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ జత, నేను జత అన్నప్పుడు మనకి 2 పిల్లల గురించి చెప్తున్నా రేటు, లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ గురించి చెప్తాను. ఇక్కడ 6 పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ అనేది 14,500గా చెప్తున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14,500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది చేసుకుందాం. ఇదే బ్యాచ్లోనే ఇదే వీడియోలోనే మనకి ఇంకొక 10 పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా వేరే రైతు దగ్గర ఉన్నాయి. సపరేట్ సపరేట్గా ఎందుకు అప్లోడ్ చేయడం అని అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. ఈ బ్యాచ్ అయితే మనకి 6 పొట్టేటి పిల్లలు, 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి మనకి. దగ్గర దగ్గర 4 మంత్స్ అనేది దగ్గర దగ్గర వయసు ఉంది. లైవ్ వెయిట్ ఖచ్చితంగా 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ అనేది మనకి 14,500గా చెప్పారు. అది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బేరం అనేది చేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకి రెండో బ్యాచ్ ఇంకొక రైతు దగ్గర, ఇవి వేరే రైతు దగ్గర. ఈ కట్టలో వచ్చి మనకి 10 పొట్టేళ్ళు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలోనే వయసు ఉంటుంది. ఎక్కువ 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్టలో 4 మంత్స్ పిల్లలు అనేది ఒకటో రెండో వస్తాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి. గొర్రెలు అనేది మేతకి తోలేస్తున్నారు రైతులు. నేను వెళ్ళే టయానికి మేతకి వెళ్తున్నాయి. ఓకేనా. పిల్లలు అనేది చూడాలి, సపరేట్గా పొట్టేళ్ళు వేయండి, ఆ వీడియో తీసుకుంటానని అన్న వాళ్ళు చెప్పాను. ఇక్కడ గొర్రెలు అనేది మేతకి వెళ్ళడం వల్ల గొర్రెలు తోలిన తర్వాత వేస్తా ఉన్నారు అన్న వాళ్ళు. ఇక్కడ ఏదైనా సరే ఇది కూడా మా విలేజ్లోనే, ఈ పొట్టేడు పిల్లలు అనేది కూడా మా విలేజ్లోనే ఉన్నాయి. ఇవి ఒక 10 ఉన్నాయి. ఇంకొక ఈ అన్నవే 2 బ్యాచ్లుగా ఉన్నాయి అన్న వాళ్ళవి. ఈ కట్టలో ఒక 10 ఉన్నాయి, వేరే కట్టలో ఇంకొక 13 పిల్లలు ఉన్నాయి. 13, 13 పిల్లలు ఉన్నాయి. మొత్తం మీద అయితే మనకి 23 పొట్టేళ్ళు వస్తాయి బ్రదర్. 23 పొట్టేళ్ళు ఈ కట్టలో అనేది. ఈ కట్ట అంటే ఈ కట్టలో వచ్చి 10 పొట్టేళ్ళు వస్తాయి. ఇంకొక బ్యాచ్లో వచ్చి మనకి 13 పిల్లలు వస్తాయి. ఆ పిల్లలు కూడా ఒకసారి వీడియో తీస్తాను, అది సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నేను వెళ్ళే లోపల గొర్రెలు అనేది వెళ్ళిపోయాయి, అందువల్ల ఆ బ్యాచ్ వీడియో తీసుకోలేకపోయాను. అది రేపు గురువారం రోజు అనేది వీడియో తీస్తాను. మేకల కట్ట, మేకపోతుల కట్టలు ఉన్నాయి, అవి కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. దగ్గర దగ్గరగా జనవరి వరకు మ్యాక్సిమం మా విలేజ్లోనే రైతుల దగ్గర ఉండే జీవాలు అనేది మా విలేజ్లోనే వస్తాయి. దగ్గర దగ్గరగా ఫిబ్రవరి, మార్చి వరకు కూడా మా రైతుల దగ్గర, మా విలేజ్లోనే రైతుల దగ్గర పొట్టేడి పిల్లలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, మేకపోతుల కట్టలు కానీ మా తెగచెర్ల విలేజ్లోనే రైతుల దగ్గర అనేది అమ్మకానికి ఉండే జీవాలు మన ఛానల్లో వస్తాయి. ఒకవేళ బయట విలేజ్లకు వెళ్ళాలంటే బయట విలేజ్లలో కూడా ఖచ్చితంగా అమ్మకానికి ఉండే జీవాలు అనేది ఖచ్చితంగా పెడతాను. కానీ దానికి రీజన్ మాత్రం వేరే ఉంది. ఆ రీజన్ మాత్రం అర్థం అయ్యేంత వరకు, అంటే మనం మంచి చేసిన వాళ్ళు అది ఈరోజు మనకి గతం మర్చిపోయారు. మనం అందరికీ మంచిగా చేస్తున్నాం కానీ గతం మర్చిపోయారు. కానీ మన విలువ తెలియాలంటే ఆ విలేజ్లకు అనేది నేను వెళ్ళకుండా ఆగాలనుకుంటున్నా. ఆ విలువ తెలియాలంటే ఒక నెల 2 నెలలు ఆ విలేజ్కి వెళ్ళకూడదు అనే ఒక ఉద్దేశంతో ఆగాను నేను. మా పల్లెల్లో ఉన్నాయి, బయట పల్లెల్లో ఉన్నాయి, ఎక్కడైనా సరే బ్రదర్, ఒక విలేజ్లోనే నేను లేదాను. మనకి ఏ విలేజ్కి వెళ్ళినా అమ్మకానికి ఉండే జీవాలు రీజనబుల్ రేటుకి వస్తే మాట్లాడతాను. లేదు వ్యాపారస్తులు కొంతమంది ఉన్నారు, వ్యాపారస్తుల దగ్గర కూడా వెళ్తాం. ఎక్కడైతే మనకేంటి రీజనబుల్ రేటుకి వచ్చాయంటే ఎక్కడైనా మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇప్పిస్తాను. ఎందుకంటే మాల్ అనేది నచ్చిందంటే అన్న వాళ్ళకి అక్కడ వ్యాపారస్తులైనా సరే, రైతులైనా సరే, ఎవరైనా సరే మాల్ నచ్చితేనే కొంటారు.
కొంటారు. అంతేగాని ఇక్కడ నేను చెప్పినట్టు అన్న వాళ్ళు వినరు. అన్న వాళ్ళకి నచ్చిన దగ్గర నేను పిల్లలను కానీ గొర్రెలు కానీ ఏదైనా ఇప్పిస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియో కనిపించే మొత్తం మనకి పిల్లలు అనేది ఈ బ్యాచ్లో వచ్చి మనకి 10 పొట్టేడు పిల్లలు బ్రదర్. 10 పిల్లలు అనేది మనకి 3 నెలలు 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 12-11 కిలోలు, 12-11 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ మా విలేజ్లోనే ఉన్నాయి. కాల్ చేశారంటే ఫోన్లో పూర్తి డీటెయిల్స్. మొత్తం 50 పిల్లలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి.